గాయస్, వీళ్ళ చిన్న పిల్లలు పొద్దున్న నుంచి డ్రమ్స్ వాయిస్తున్నారు అనమాట. సో వాళ్ళు డ్రమ్స్ వాయించడం నాకు చాలా బాగా నచ్చింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ ఈ ఏజ్కే ఇంత చిన్న పిల్లలు ఎలా నేర్చుకున్నారు, ఏంటి, వాళ్ళకి ఎవరు నేర్పించారు, వాళ్ళే నేర్చుకున్నారా, సో ఎన్ని వర్షన్స్ వాయించగలరు, ఇవన్నీ వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం గాయస్. చిన్న, నీ పేరు చిన్న? మల్లికార్జున. నీ పేరు?
సురేష్.
సురేష్. నీ పేరు చిన్న? నువ్వు కూడా డ్రమ్స్ వాయిస్తావా? ఇంకెవరు? నీ పేరు చిన్న? మహేష్. నీ పేరు? చూడండి వీళ్ళు ఎంతెంత చిన్న పిల్లలు చూడండి. వీళ్ళకి డ్రమ్స్ ఎవరు నేర్పించారు, వీళ్ళే నేర్చుకున్నారా, వీళ్ళది ఒక బ్యాండా, వీళ్ళు పాటలు కూడా పాడతారా, ఎన్ని వర్షన్స్ వాయించగలరు అన్నది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చిన్న, నీ పేరు ఏది పాడుతున్నా చెప్పింది?
సురేష్. సురేష్.
సురేష్. నీకు డ్రమ్స్ ఎవరు నేర్పించారు?
నేను ఎందుకు నేనే నేర్చుకున్నా.
నీ అంతకు నువ్వే ఎలా, ఎవరినైనా చూసి నేర్చుకున్నావా? ఎవరిని చూసి నేర్చుకున్నావు?
ఇక్కడ డ్రమ్స్ కొడతా అంటే ఫోన్లో అక్కడ నేర్చుకున్నా.
యూట్యూబ్. ఓ, యూట్యూబే నీకు టీచర్ అనమాట. సో ఒకసారి వాయించు. గాయస్, ఈ డ్రమ్స్ అన్ని ఇవి మీరు చూస్తున్నారు కదా, సో ఈ డ్రమ్స్ అన్ని మన హేమంత్ వే. హేమంత్ కూడా చాలా బాగా వాయిస్తాడంట. సో హేమంత్, నువ్వు ఎలా తెచ్చావు? ఇంట్లో మీ పేరెంట్స్కి చెప్పావా డ్రమ్స్ తీసుకురా?
ఇంట్లో పేరెంట్స్ కాదు, అంతా కాలనీ వాళ్ళందరం కలుసుకొని తెచ్చినాం.
ఇవన్నీ కాలనీ వాళ్ళంతా అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్సేనా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పదివేలు, టెన్ థౌసండ్ టెన్ థౌసండ్
ఎంత అయింది ఖర్చు? పదివేలు అయిందా? ఎన్ని ఉన్నాయి ఈడ? ఒకటి రెండు నాలుగు ఉన్నాయి, ఐదు ఐదు.
ఫైవ్ ఉన్నాయి ఇంట్లో. ఇంకా
ఇది ఒకటి కొనాలంటే ఈ పెద్దది ఎంత అవుతుంది
అవి మొత్తం కలిసి టెన్ థౌసండ్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి టోటల్ సింగిల్ సింగిల్ అమ్మ
టోటల్? ఒక సింగిల్ సింగిల్ అమ్మరా? ఎంతెంత వేసుకున్నారు ఒక్కొక్కరు ఫ్రెండ్స్?
అంటే టూ థౌసండ్ థౌసండ్ వేసుకున్నాం నా.
ఒక్కొక్కరు ఎంతమంది వేశారు?
టెన్ మెంబర్స్ వేసుకున్నాం.
టెన్ మెంబర్స్ షేర్ చేసుకున్నారు ఒక్కొక్కరు. అంటే మీకు బాగా ఇంట్రెస్ట్ డ్రమ్స్ వాయించాలని?
ఆహా, వినాయక చవితికని తెప్పించినాం నా, ఆడ పెట్టుకుందాం మరే.
కొట్టారా వినాయక చవితికి? కొట్టారా డ్రమ్స్?
ఇప్పుడు జాతర అని కొడతాను.
ఇప్పుడు గంగమ్మ జాతర అని. ఇప్పుడు ఇది ప్రాక్టీసా మీరు గ్రౌండ్లో?
ప్రాక్టీస్
నీకు ఎన్ని వర్షన్స్ వాయించగలరు మీరు మ్యాక్సిమం?
వన్ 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 దాంట్లో
ఇట్రా ఇట్రా. పేరు మర్చిపోతున్నా పేరు.
సాయిల్ సాయిల్
హేమంత్ నా.
హేమంత్ ఇతను కదా ఈ బాబు
సాయిల్.
ఆసిఫ్ ఆసిఫ్.
ఆసిఫ్. ఎన్ని వర్షన్స్ వాయిస్తావు ఆసిఫ్ నువ్వు?
ఏడునా.
ఏడు వర్షన్స్. ఎట్లా యూట్యూబ్లోనే నేర్చుకున్నావా?
ఆహా, వాడు వీడు మామూలుగా వస్తారు చూడండి వినాయక చవితికి, అట్లా దాన్ని.
అప్పుడు కొట్టి కొట్టి అలవాటు.
వాళ్ళని చూసి కొట్టేది నువ్వు కూడా నేర్చుకున్నావు కొట్టడం. సరే, ఇప్పుడు ఇంకో కొత్త వర్షన్ వాయిస్తావా? కొట్టు.
నెక్స్ట్ వర్షన్, నెక్స్ట్ నెక్స్ట్ దీని తర్వాత ఈ బీట్లు ఏమంటారు? ఈ బీట్లకి ఏమైనా పేరుందా? జస్ట్ అలా గుర్తు పెట్టుకోవడం అంతేనా?
గుంతలకిడి గుంత కొట్టు, గుంతలకిడి గుంత.
ఆ గుంతలగడ అంట. నెక్స్ట్ డ్రీమ్ కొట్టండి. నెక్స్ట్ ఏది చెప్పు?
తప్పాసే తప్పాసే.
ఏది?
షాబాషే షాబాష్.
గాయ్స్
అక్కడ కెమెరాని చూసి చెప్పు, చెప్పు కెమెరాని చూసి.
గాయ్స్ మా ఆసిఫ్ ఒకటి నుంచి ఐదు వరకు బీట్స్ కొడతాడు, చూసి ఎంజాయ్ చేయండి.
మళ్ళీ స్పీడ్గా గాయస్, మా ఆసిఫ్ ఒకటి నుంచి ఐదు వరకు బీట్ కొడతారు, చూసి ఎంజాయ్ చేయండి అని చెప్పాలా?
గాయ్స్ గాయ్స్ ఒకటి నుంచి ఐదు వరకు మా ఆసిఫ్ బీట్స్ కొడతాడు, చూసి ఎంజాయ్ చేయండి.
యా అయిపోయిందా? ఐదు అయిపోయాయా? ఇంకేమైనా కొత్తగా మీరు ఓన్గా ఎప్పుడైనా ట్రై చేస్తారా ఏదైనా బీటు?
లేదు,
అలా ట్రై చేయొచ్చు కదా.
నేర్చుకుంటున్నాను.
నేర్చుకుంటున్నారా? మొత్తం యూట్యూబ్ చూసే. ఇక్కడ లోకల్లో నేర్పించే వాళ్ళు ఎవరు లేరా?
కర్ణాటక తండ్రి వినాయక చవితికి నేర్చుకుంటాను వాళ్ళు చూసి.
ఆహా, వాళ్ళు ఎందుకు కర్ణాటక నుంచి వచ్చేది?
అంటే అక్కడ
వినాయక చవితికి డ్రమ్స్ పిలిపిస్తారు.
ఆహా
వినాయక వినాయక చవితికి అంకుల్ వాళ్ళు పిలిపేశారు.
ఆహా.
హర్ష అన్న వాళ్ళ డాడీ.
ఇప్పుడు మరి గంగమ్మ జాతరకి మీరు వా
ఇప్పుడు వచ్చేసి
డీజే
మీరు వాయిస్తారు ఈసారి?
మేము వాయిస్తాం సార్.
ఎట్లా మీ ఇంట్రెస్ట్, మీ మీ ఇంట్రెస్ట్తో వాయిస్తారా లేకపోతే పేమెంటా?
ఇంట్రెస్ట్ పేమెంట్
ఇంట్రెస్ట్తో. పేమెంట్ ఏం అడగరు, జస్ట్ ఇంట్రెస్ట్ అంతే. సాంగ్స్ ఏమైనా పాటలు పాడతారా?
మాకు రా పాటలు.
అలా ట్రై చేయొచ్చు కదా ఓ బ్యాండ్ లాగా. మీకు ఇప్పుడు డ్రమ్స్ వచ్చు, సో పాటలు రాసి పాడి అట్లా డ్రమ్స్ పాటకు తగ్గట్టుగా బీట్ కొట్టడం అలా ట్రై చేయొచ్చు కదా. అవి యూట్యూబ్లో పోస్ట్ చేస్తే మంచి మంచిగా క్లిక్ అవుతాయి తెలుసా? ఇప్పుడు ఎలాగో మీరు ఎంతమంది, ఫైవ్ మెంబర్సా మీరు ఫ్రెండ్స్?
Six members
six members. అలా ట్రై చేయండి. ఇట్లా నీకెవరు నేర్పించింది? నువ్వు యూట్యూబ్ అని చెప్పావు కదా, నువ్వు ఇక్కడ డైరెక్ట్గా చూసి నేర్చుకున్నావు. చిన్న ఇట్రా, ఈ చిన్న చూడండి, నువ్వు ఎట్లా నేర్చుకున్నావు?
నా నేను పల్లెలో చూసి నేర్చుకున్నాను.
పల్లెలోనా? ఎక్కడ, ఏ పల్లె మీది?
నాకెందుకు పల్లె,
బండ కింద పల్లె. నువ్వు ఇక్కడ లోకల్ కాదా?
నేను పల్లెలో నేను ఇప్పుడు
ఆహా, అట్లా వాళ్ళని చూసి
మా పల్లెలో నేర్పిస్తుంటే వాళ్ళు వచ్చి అందుకు నేను నేర్చుకున్నా.
ఎవరు వచ్చి నేర్పించ?
ఓన్గా మాకు పల్లెలో ఉన్నాయి నా డ్రమ్స్, అందుకు ఆ నేర్చుకున్నాను.
ఆహా, ఈజీగానే ఉన్నిందా నేర్చుకునేప్పుడు? ఎట్లా, ఎన్ని రోజుల్లో నేర్చుకున్నావు?
వారంలో నేర్చుకున్నాను.
వారం రోజుల్లో. అంటే డ్రమ్స్ ఉండాలి కదా నీ దగ్గరే.
వానికి ఓన్గా ఉన్నాయి కదా, మాకు కొని పెట్టుకోండి.
ఆహా, ఎంత అయింది కాస్ట్?
పదిహేను వందలు పడింది మాకైతే ఒక డ్రమ్ము.
ఒక్కొక్క డ్రమ్ పదహైదు వందలు. ఎన్ని కొన్నారు?
ఒక పది డ్రమ్ములు కొన్నాం. ఐదు తాజాలు, ఐదు డ్రమ్ములు.
మీరు ఎక్కడన్నా బయట వాయించడానికి వెళ్తారా? పేమెంట్కి వెళ్తారా? ఎక్కడెక్కడ వెళ్తారు పేమెంట్కి?
ఇట్లా పల్లెలోనే అట్లా ఓన్గా వినాయక చవితికి అట్లా పిలుస్తారు నా జాతరకి, జాతరకి అట్లా పిలుస్తారు నా.
ఓన్లీ వినాయక చవితి, ఇంకా ఏ ఫంక్షన్లకి దేనికి? ఆహా, ఎంతమంది వెళ్తారు మీరు?
మేము పది మంది పోతాం అన్న.
పది మంది వెళ్తారు. ఎంత రావచ్చు పేమెంట్ పది మందికి?
రావచ్చు నా,
ఒక్కొక్కరికి ఎంత వస్తుంది?
ఒక్కొక్కరికి ఐదు వందలు వస్తుంది.
ఒక్కొక్కరికి ఒక రోజుకి ఎన్ని గంటలు వాయిస్తారు?
తెల్లారి సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు నా.
ఒక గంట అంతే. ఎన్ని గంటలు ఉండొచ్చు?
మినిమం ఒంటి గంట
మిడ్ నైట్ ఒంటి గంట వరకు. ఆహా, ఫైవ్ హండ్రెడ్ రావచ్చు. ఇంకా ఎక్కువే రావచ్చా?
రావచ్చు.
ఐదు వందల పైన ఎక్కువే కూడా రావచ్చు.
మాకు పల్లెలో మేము తక్కువ తీసుకుంటాం, మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి తక్కువ తీసుకుంటాం మేము.
ఆహా. బయట బా మామూలుగా ఎవరు ఎవరైనా తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు బాగా కొట్టారని చెప్పి అట్లా ఎవరా?
బాడుగలు ఇస్తామంటే బాడుగలు బాడుగలకి ఇస్తాను.
ఆహా. మీరు ఫ్రెండ్స్ బాడిగలకు కూడా ఇస్తారా?
ఇస్తాను ఇస్తాను.
డ్రమ్స్ ఇస్తారా? ఎంత తీసుకుంటారు బాడిగకి?
అదంతా అన్న అడగల. ఐదు వందలు డ్రమ్స్
వెయ్యి పదహైదు.
ఎంత హేమంత్?
తెలిసిన వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ కానీ ఒక తెలియని వాళ్ళకి అట్లా
ఈ ఐదు ఐదు వందలకి ఇస్తారా ఒక రోజుకి?
థౌజండ్కి అట్లా ఇస్తాం.
ఒక రోజుకి.
థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఇస్తాం.
ఆహా, తెలియని వాళ్ళకైతే. ఒ- ఒకవేళ వాళ్ళు డ్యామేజ్ చేస్తే ఏంది పరిస్థితి?
వాళ్ళే ఇస్తారు, వాళ్ళే పే వాళ్ళే
వాళ్ళే కట్టిస్తారు, వాళ్ళే చేయిస్తారు.
కట్టించాలి, ముందే చెప్పేస్తారా?
కట్టి ముందే చెప్పేస్తాం. వాళ్ళే వాళ్ళ వాళ్ళే నీట్గా పే
పగలు కొట్టుకోండి, నిదానంగా మెల్లి కొట్టుకోండి.
ఆ, పేమెంట్ ముందే తీసుకుంటారా లేకపోతే అడ్వాన్స్ తీసుకొని?
ఇచ్చేస్తారు.
ఫస్ట్ అడ్వాన్స్ తీసుకొని మళ్ళీ ఫుల్ మనీ ఒకటేస్తాం.
ఫస్ట్ అడ్వాన్స్ తీసుకొని మళ్ళీ పేమెంట్ ఒకటి డ్రమ్ ఇచ్చేటప్పుడు.
అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు?
అంటే ఒక ఫైవ్
అడ్వాన్స్ వెయ్యి రూపాయలు.
ఆహా, బిజినెస్ బిజినెస్ కూడా మన వాళ్ళు చేస్తున్నారు వీళ్ళంతా ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళని చూడండి.
హండ్రెడ్ అట్లా తీసుకుంటాము. అంటే మేము కాదు నా శరత్ అన్న వీళ్ళు అట్లా పోలే.
సరే తన
డ్రమ్స్ మీవి కదా?
వాళ్ళు
సరే
వాళ్ళే మాకు తెలుసు.
అందరం
తన్నా, మేము చెప్పితే వాళ్ళు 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 ఇయ్యల్లో వద్దు అని చెప్తారు.
ఆ, వాళ్ళ మధ్యలో మీడియేటర్స్ మీకు మాట్లాడి పేమెంట్ మీ చేతికి అయితే వస్తుంది కదా. ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చారు?
వన్ టైం ఒకసారి ఇచ్చినాము అంతే,
ఇంకా మావే డ్రమ్స్.
వీళ్ళకి ఇచ్చినాం నా వినాయక చవితి.
ఆహా, ఇప్పటికి రెంటల్కి ఎన్నిసార్లు ఇచ్చారు?
రెండు సార్లు ఇచ్చినాము.
రెండు సార్లు ఇచ్చారు. ఆహా, ఎంత వచ్చింది?
ఒకసారి వచ్చి ఫైవ్ హండ్రెడ్, ఒకసారి వచ్చి
వీళ్ళని చూడండి, చదువుకునే చిన్నపిల్లలు అప్పుడే ఓన్గా జస్ట్ ఇంట్రెస్ట్తో డ్రమ్స్ నేర్చుకున్నారు. యూట్యూబ్లో చూసి కొందరు విలేజ్లో దగ్గరలో ఎవరన్నా జాతరలకి పండగలకి వాయిస్తుంటే అలా చూసి నేర్చుకున్నారు. అలాగే డ్రమ్స్ కూడా కొనుక్కున్నారు వీళ్ళే షేర్ చేసుకొని, ఒక టెన్ థౌసండ్ రూపీస్ వేసుకొని టెన్ మెంబర్స్. అండ్ వాళ్ళు దాన్ని జస్ట్ టైం పాస్కే కాకుండా నేర్చుకోవడము అండ్ అలాగే ఇంకేం చేస్తున్నారంటే బిజినెస్ లాగా రెంటల్స్ కూడా ఇస్తున్నారు. నాకు తెలిసి వీళ్ళు ఫ్యూచర్లో మంచి బ్యాండ్ కూడా అవ్వచ్చు, ఇంకా మంచి మంచి ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకుంటే, ఆ, ఈ గిటారు వయలిన్ ఇలా నేర్చుకుంటే వీళ్ళ మ్యూజిక్ కూడా కంపోజ్ చేయొచ్చు.
అన్న అన్న ఓనర్ ఆయన, ఓనర్ ఆయన, ఆయన
అంత టాలెంట్ అయితే వీళ్ళకు ఉంది. అది అదిగో ఓనర్ అంటే ఓనరు.
ఈయన ఓనరు.
మీ పేరేనా?
శరత్ కుమార్.
శరత్ కుమారా. సో వీళ్ళకి డ్రమ్స్ అంతా ఐడియా వచ్చింది కదా, మీరు దగ్గరుండి తీసిచ్చారా ఎలాగా?
అవి గుడివి డ్రమ్స్ ఉన్నాయి.
ఆ,
ఇంకా పిల్లోళ్ళు కొట్టుకోవాలంటే వినాయక చవితికి గంగల పండక్కి
ఆ,
పదివేలు
ఉంటుందని చెప్పేసి తీసి
ఆ, ఆ.
శరతన్న.
అదే వాళ్ళు షేర్ చేసుకొని తీసుకున్నాము, ఇట్లా రెంట్కి కూడా ఇస్తాము, మేము టైం పాస్కి వాయిస్తాము అని కూడా చెప్తున్నారు.
రెంట్కు ఇస్తాము.
ఆ,
ఇంకా మన కాలనీలో ఏమన్నా ఉంటే దానికి కూడా ఎత్తుకోవచ్చు, ఇబ్బంది ఏమి లే.
ఉమ్, ఉమ్, ఆహా. మధ్యలో మీరుండి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్తుంటారా?
జస్ట్ అడుగుతారు, మనము ఈ ఇవ్వాల ఇవ్వకూడదని ఏముండదు, అందరికీ ఇస్తాం.
ఆ, ఏ- ఆ, ఉమ్, ఆహా.
మన కాలనీలో ఎవరు వచ్చి అడిగినా కూడా ఇస్తాం.
ఆ, ఎంత రెంట్ ఎంత ఉంటుంది పర్ డే?
అంటే మన వాళ్ళు ఏదో జస్ట్ ఊరికే అది డ్రమ్ స్టిక్ పోయినప్పుడు, ఆ ప్లేట్ పోయినప్పుడు దానికి తీసుకుంటాం తప్ప మళ్ళీ అంత రెంట్ పెడితే ఇబ్బంది అని చెప్పేసి జస్ట్ ఆ స్టిక్కులకి ఆ ప్లేట్స్కి తీసుకుంటాం అంతే.
ఉమ్, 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 ఆ, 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 ఉమ్. మీకు కూడా వాయించడం వచ్చా డ్రమ్స్?
నాకు నాకు రాదు, నాకు రాదు.
రాదు.
నాకు
ఆహా. బా అయితే వీళ్ళకైతే బాగా నేర్చుకున్నారు ఒక ఫైవ్ బీట్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్గా వర్షన్స్.
వస్ కొడతారు, వాడు వాడు కొడతాడు, ఇంకా వాడు కొడతాడు, పాత పిల్లలు అందరూ కొడతారు.
వీళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయొచ్చు కదా, ఇంకా వేరే ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకొని బ్యాండ్ లాగా మ్యూజిక్ లాగా కంపోజ్ చేసుకొని ఆ, అట్లా.
ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
ఆ,
కానీ దానికి టైం అనేది ఒకటి రావాలి.
ఆ,
ఇప్పుడు ఉండే బిజీ టైంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి సరిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇట్లా ఏమన్నా అకేషన్ వచ్చినప్పుడు వాళ్ళు చేసుకుంటారు.
వీళ్ళు వాయిస్తారని మీకు ఎప్పటి నుంచి తెలుసు? ఎన్ని ఇయర్స్ నుంచి తెలుసు?
వాళ్ళ మనము ఒక రెండు మూడేళ్ళ నుంచి డ్రమ్స్ తెచ్చినప్పటి నుంచి వాళ్ళే అలవాటు అయిపోయింది.
ఆ, ఆ.
అప్పటి నుంచి వాళ్ళే వాయిస్తారు.
అప్పుడే అప్పుడే.
అప్పటి నుంచి ఖచ్చితంగా బాగా వాయిస్తారు, బాగా వాయిస్తారు.
ఆహా, టూ త్రీ ఇయర్స్ నుంచి మంచి స్పీడ్గా ఉన్నారు వీళ్ళు. ఆ? ఆ. ఓకే అన్న, thanks.
Thanks.
కొట్టాలి కొట్టాలి. చిన్న నీ పేరు చిన్న?
రెడ్డి సునీల్.
రెడ్డి సునీల్. నువ్వెలా నేర్చుకున్నావు?
నాకు హేమంత్ అన్న నేర్పించినాడు.
వీళ్ళని చూసి, ఈ బ్యాచ్ని చూసి నేర్చుకున్నావు. ఎన్ని రోజుల్లో నేర్చుకున్నావు?
One week.
One వీక్లో నేర్చుకున్నావు. అబ్బో, అంటే డైలీ ఎన్ని అవర్స్ నేర్చుకున్నావు?
One hour one hour.
One hour అంతే. ఈ సమ్మర్ హాలిడేస్లోనే
Summer holidays Vinayaka చవితికి.
లాస్ట్ వన్ ఇయర్ నుంచి. ఆహా, ఎక్కడెక్కడ వాయించావు నువ్వు?
వినాయక చవితి.
వినాయక చవితిలో వాయించావా? అబ్బో, ఆహా. మళ్ళీ ఇలాగా క్యాజువల్గా ఫ్రీగా ఉన్నప్పుడు అందరూ ప్రాక్టీస్ చేసేటప్పుడు చేస్తావు.
చేస్తాం.
సూపర్ చిన్న. మీ పేరెంట్స్కి తెలుసా నువ్వు నేర్చుకునేది బిట్ కొట్టడము?
తెలుసు.
ఎప్పుడు ఎప్పుడు తెలుసు వాళ్ళకి? నేర్చుకున్న తర్వాత, నేర్చుకునేప్పుడే తెలుసా?
నేర్చుకున్న తర్వాత.
ఎంకరేజ్ చేశారా నేర్చుకోమని? ఇప్పుడు టెంపుల్ దగ్గర కొడుతుంటావు కదా, కొట్టు పర్లేదు బాగా కొట్టు, ఇంకా బాగా నేర్చుకో అని చెప్పారు ఎప్పుడన్నా?
చెప్పినాను. చెప్పిన.
సూపర్ చిన్నాను, సూపర్. ఏ క్లాస్ నువ్వు?
సిక్స్త్ సిక్స్త్ అయిపోయింది, సెవెంత్ పోతా.
నువ్వు సెవెంత్ క్లాసా? సెవెంత్ క్లాస్కి చాలా చిన్నగా ఉన్నావు నువ్వు ఇంకా. ఆ బాబు నువ్వు చిన్న, నువ్వే class? Eighth class. Eighth class. నువ్వే ఎన్ని ఇయర్స్ అయింది నేర్చుకుని? వీళ్ళతోనే నేర్చుకున్నావా?
అవునా?
ఆహా, వీళ్ళు హేమంత్ వాళ్ళతోనే నేర్చుకున్నావు.
అవును.
నేర్పించింది ఎక్కడ? వాళ్ళే నేర్పించారా యూట్యూబా?
లేదన్నా, యూట్యూబ్.
నువ్వు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నావు. ఎన్ని బీట్లు నేర్చుకున్నావు?
ఫైవ్ బిట్స్ వచ్చు.
ఫైవ్ బీట్స్ నేర్చుకున్నావు. అంటే ఈ ఫైవ్ బీట్స్ అయినా డ్రమ్స్లో ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయా?
డ్రమ్స్లో ఇంకా వేరే ఉన్నాయన్న, చాలా ఉన్నాయి ఇంకా.
చాలా చాలా ఉన్నాయా? ఆహా, సూపర్. ఎయిత్ క్లాసు. నీ పేరు? పేరు మహేష్.
మహేష్.
నీ పేరు చిన్న?
ఆసిఫ్.
ఆసిఫ్. ఇంతకుముందు ఉన్న అబ్బాయి పేరు కూడా ఆసిఫే.
వాడు నా పేరు చెప్పినాడు.
అవునా? సరే, నువ్వే క్లాసు?
సెవెంత్ పో.
Seventh class. ఎన్ని ఇయర్స్ అయింది నువ్వు నేర్చుకొని?
పండగ ఎవరైనా దీప వినాయక చవితికి అట్లా వాళ్ళు వస్తారు కదా, అప్పుడు చూసి.
సేమ్ వీళ్ళలాగే వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకున్నారు. నువ్వురా బుడ్డోడా, నీ పేరు ఏం పేరు?
షాహిద్.
షాహిద్. నేర్చుకున్నాడు. షాహిద్కి వచ్చా వాయించడము? ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్. సరే షాహిద్, నేర్చుకునేప్పుడు దీన్ని డ్యామేజ్ చేస్తే ఎట్లా?
ఏ కొట్టు ఇట్లా
చెయ్యరా? డ్యామేజ్ అవ్వదా?
వాళ్ళకి రానే రాదు రాదా రాదు.
ఆహా, అస్సలు రాదా? కొట్టు ఒకసారి, కొట్టు, ఎలా కొడతాడు చూడండి, ఎలా కొడతాడు చూద్దాం. కొట్టు, మీరందరు కొట్టండి, కొడతాడేమో చూద్దాం. కొట్టు చిన్న. చాలు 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 చాలు. ఇప్పుడు కరెక్ట్ కొట్టాడా?
కట్టుకుని రివర్స్
ఇప్పుడు మీరు విన్నారు కదా?
కట్టుకుని రివర్స్ పెట్టుకున్నాడు.
అవునా? కానీ బాగానే ఉన్నట్టుంది, బాగానే బాగానే కొట్టినట్టుంది.
బేస్ పగులుతుంది.
మీరు కొట్టిన దానికి సింక్ అయినట్టుంది. చూడలేదా మీరు? చూడలేదా? నాకైతే బాగా అనిపించింది, బాగానే కొట్టాడు అనిపించింది. బాగా కొడుతున్నావు నాన్న, సూపర్. కుశాల్, మా బాబు కుశాల్, నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు? వీళ్ళని చూసే నేర్చుకున్నావా? అవునా? ఎంత బాగా వచ్చా? ఎన్ని వయసు?
Four two five one two six
one వీళ్ళంతా ఫైవ్ వయసు, నువ్వు సిక్స్ ఎప్పుడు నేర్చుకున్నావు?
సిక్స్ వాళ్ళతో పాటే నేర్చుకున్నా.
వాళ్ళు ఫైవ్ వరకే నేర్చుకున్నారంటనే. ఏ క్లాస్ నువ్వు కుశాల్? ఏ క్లాసు? ఫిఫ్త్ క్లాసా? బాగా ఆడుకుంటావా? ఎక్కడెక్కడ ఆడుకుంటావు?
ఇంకా
దూరం వెళ్ళకూడదు, ఎత్తుకెళ్ళిపోతారు, కిడ్నాప్ చేస్తారు చిన్నపిల్లల్ని. సరేనా? మీ ఫ్రెండ్స్తోనే ఆడుకోవాలి దగ్గరలో. ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకున్నావు? ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకున్నావు?
టూ ఇయర్స్ నుంచి నేర్చుకున్నా.
టూ ఇయర్స్ నుంచి. మరి ఈరోజు జాతరలో కొడతావా? బాగా కొట్టాలా? సరే సరే గాయస్, బాయ్. బాయ్ చిన్న, బాయ్. బాగా కొడుతున్నారు, బాగా నేర్చుకున్నారు, సూపర్. సూపర్ నాన్న. గాయస్ చూ చూసారా ఎంతమంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు చిన్నపిల్లలు ఇంతమంది నేర్చుకుంటారు. అది ఓన్గా యూట్యూబ్లో చూసి, తర్వాత ఒకరినొకరు చూసి, తర్వాత వేరే దూరం నుంచి కర్ణాటక నుండి, బెంగళూరు నుండి, లేకుంటే పల్లెల నుండి ఎవరైనా వచ్చి కొడుతుంటే అలా చూసి నేర్చుకున్నారు. అలా నేర్చుకోవడమే కాకుండా వీళ్ళు రెంట్ కూడా వేస్తున్నారు, షేర్ చేసుకొని డబ్బులు వేసుకొని. చిన్న చిన్న పిల్లలు, seventh class, sixth class, eighth class, ఇంత చిన్న పిల్లలు ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు వేసుకొని పదివేలు సెట్ చేసుకొని వాళ్ళకి తెలిసిన అన్న, ఇంతకుముందు మనం వీడియోలో చూపించాం కదా, ఆ అన్నతో మాట్లాడి డ్రమ్స్ తీసుకున్నారు. సో ఆ అన్న ఎంకరేజ్మెంట్ కూడా ఉందంట. సో ఇలా నేర్చుకుంటూ రెంట్కి ఇచ్చుకుంటూ, నాకు తెలిసి వీళ్ళు ఇంకా వీళ్ళకి ఎవరన్నా బాగా ఎంకరేజ్ చేసి ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ కొనిస్తే వాళ్ళు మ్యూజిక్ కంపోజ్ చేయడం నేర్చుకుంటే, సో ఆ విధంగా కూడా వాళ్ళు సాంగ్స్ ఓన్గా కంపోజ్ చేయడం, సాంగ్స్ రాసి సాంగ్స్ ట్యూన్ కట్టి, సో ఇలా సాంగ్స్ వీళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్నా కూడా వీళ్ళు మంచిగా వైరల్ అవుతారు. సో ఇంతింత చిన్న పిల్లలు ఇంత చేస్తున్నారంటే వాళ్ళు ఇంకొంచెం ఎదిగే క్రమంలో వాళ్ళు మ్యూజిక్ కానీ నేర్చుకొని కంపోజ్ చేయడం కానీ నేర్చుకుంటే వీళ్ళు ఎక్కడో ఉంటారు గాయస్.